నాన్న, 25 సంవత్సరాల నుండి మీ తెలివితేటలతోని మీరు ఎలాగోలా నెట్టుకొచ్చారు. ఆఖరికి మీకేం మిగిలాయి? టెన్షన్లు తప్ప.
ఆ ఆ, కానీ నేనెంత గౌరవాన్ని సంపాదించానంటే నీ ఊహకు కూడా అంతు చిక్కదురా.
మీ ఫ్రెండ్స్ అందరూ ఫారెన్ వెళ్ళి సెటిల్ అయ్యారు నాన్న, కానీ నువ్వు మాత్రం ఈ గౌరవాన్ని సంపాదించి ఏం వెనకకేసినావని. అన్నా, బైక్ సర్వీసింగ్కి ఇచ్చాను కదా, మొత్తం ఎంత అయిందన్నా? మొత్తం 880 అయింది. తక్కువ ఏం లేదా అన్నా? తక్కువనే రాసిన తమ్ముడు. బిల్ ఎవరి పేరు మీద రాయాలి? కోనేరి ప్రసాద్. కోనేరి రంగారావు గారు అబ్బాయివా నువ్వు? హా, ఒక పని చెయ్యి, 580 ఇచ్చేయి. కాదు కాదు, 550 ఇచ్చేయి చాలు. ఎందుకన్నా? మీ నాన్నగారు నాకు బాగా సాయం చేశారు. ఆయన దగ్గర నేను ఎక్కువ డబ్బులు తీసుకోలేను. ఇదే సార్ మేము ఫ్యూచర్లో డెవలప్ చేద్దాం అనుకుంటున్న ప్రాజెక్టు. మాకు మీ పర్మిషన్ ఇంకా సపోర్ట్ కావాలి.
ఇంతకీ నీ పూర్తి పేరేమో చెప్పావు?
కోనేరి ప్రసాద్.
కోనేరు రంగారావు గారు అబ్బాయా?
హా, ఎందుకు సార్?
ఆ రంగారావు గారి వల్లే ఈ రోజు ఈ బిజినెస్ లో ఈ పొజిషన్ లో ఉన్నా నేను. లేకపోతే ఎక్కడో పాంటే ఇలా నడుపుకుంటూ ఉండేవాడిని. <laughs>
నేనెంత గౌరవాన్ని సంపాదించానంటే నీ ఊహకు కూడా అంతు చిక్కదురా.
మా నాన్న సంపాదించుకున్న పేరు అందరూ నాకిచ్చే గౌరవంతోనే అర్థమవుతుంది. మరి మీ నాన్న?